ఇంట్లో ఫంక్షన్లు కానీ ఏదైనా ఫెస్టివల్ కానీ ఉంటే ప్రతిరోజు కేక్ తెచ్చుకోలేం కదా. ఒక్కసారి మనం ఇంట్లోనే సింపుల్గా అండ్ టేస్టీగా కేక్ అయితే రెడీ చేసుకుందామండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే రెండే రెండు నిమిషాలతో కేక్ అయితే రెడీ అయిపోతుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక గరిటె నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కాక మనం ఇంట్లో ఉంటాం కదా, బొంబాయి రవ్వ అంటాము, మేమైతే బొంబాయి రవ్వ అంటాము, మీరు సూజీ ఎట్లా అని పిలుస్తారు కదా, అలాంటి బొంబాయి రవ్వ ఒక కప్పుతో కొలత పెట్టుకొని ఒక కప్పు అయితే తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంత సరిపోతే అంత కప్పు అయితే తీసుకోవాలి. ప్రతిదీ కూడా కప్పుతోనే మెజర్మెంట్తో తీసుకుంటే మనకు కరెక్ట్ కొలతలతో అలాగే షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. రవ్వ అనేది మంచి బ్రౌన్ కలర్గా వేయించుకోవాలి. ఆ నేతిలోనే మంచిగా వేగితే ఇలా కొంచెం రెడ్గా వస్తుంది. మాడకుండా మంచిగా కలబెట్టుకుంటూ వేపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పాలు అయితే తీసుకోవాలి. కాసి చల్లారి పెట్టుకున్న పాలు 2 కప్పులు తీసుకోవాలి. కాంచుకొని మంచిగా చల్లారి పెట్టేసుకోవాలి. మరి గోరువెచ్చగున్నా ఓకే, కానీ మరీ వేడిగా అయితే ఉండకూడదు. ఇలా పాలు పోసి కలబెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని రెస్ట్ ఇద్దాం ఆ రవ్వకి. అది బాగా మంచిగా నాని మంచిగా రెడీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అదే గరిటెతో నెయ్యి తీసుకుందాము. ఒక గరిటె నెయ్యి తీసుకొని కొంచెం వేడయ్యేదాకా వెయిట్ చేద్దాము. వేడైన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నా. మీరు బెల్లం ప్లేస్లో చక్కెర కూడా తీసుకోవచ్చు, కానీ షుగర్ వాళ్ళకి కానీ ఎలాంటి వాళ్ళకైనా కానీ బెల్లం అయితే చాలా బాగుంటుందని చెప్పి నేనైతే బెల్లం తీసుకున్నా. ఒక కప్పుకి రవ్వకి 1.5 కప్పు స్వీట్ తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా మంచిగా సరిపోతుంది. అలాగే కట్ చేసేటప్పుడు కేక్ కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుంది, అంతా కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు నిలువు కూడా 2-3 రోజులు నిలువు పెట్టుకున్న ఏమాత్రం పాడైపోకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బెల్లాన్ని ఆ నేతిలో బాగా కలబెడుతూ ఉంటే మంచిగా సైజ్ చూడండి, బాగా జ్యూసీగా బాగా పాకం అయితే తేలింది. మంచిగా కలబెట్టుకుంటూ ఉండాలి. మంట లో ఫ్లేమ్, మంట ఎక్కువ తక్కువ తగ్గించుకుంటూ చేసుకోవాలన్నమాట. ఎక్కువ మంట పెట్టామంటే పాకం మాడిపోయే అవకాశం ఉంటుంది. బెల్లం మొత్తం కరిగితే చాలండి, ఏ పాకం అక్కర్లేదు మనకు. బెల్లం మొత్తం కరిగినాక ముందుగా కలిపెట్టుకునే రవ్వ మిశ్రమం అంతా కూడా ఈ పాకంలో పోసి మంచిగా కలబెట్టేసుకుంటుంటే మంచిగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. అయితే నాకు చెయ్యి నొప్పి పెట్టేస్తుందండి, అంతగా తిప్పాల్సి వస్తుంది గెరటితో. ఏమాత్రం అడుగు అంటకుండా ఇప్పుడే మన చేతి వాటం ఏంటో చూపించాలి. మంచిగా కలబెట్టేస్తూ మంచిగా ఇలాగే సన్న మంట మీద కలబెట్టుకుంటూ ఉండాలి. మంట అనేది లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మంట ఎక్కువ పెడితే మాడిపోయి తినేటప్పుడు టేస్ట్ బాగుండదు. ఈ వంట కోసం నేను మూడోసారి సక్సెస్ అయ్యండి. మా ఇంట్లో అందరూ చేస్తారు, కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు అస్సలు రాలేదు. రెండోసారి చేసినప్పుడు కొంచెం కలర్ తిక్కుగా వచ్చింది, నచ్చలేదు. ఇంకా మూడోసారి ఫైనల్గా సాధించేసానమాట. కేక్ తింటూ ఉంటే సూపర్ అండ్ హెల్దీ కూడా అండి. ఇంట్లో ఉండే కదా, సింపుల్గా చేసేయచ్చు. మనం ఏదైనా మన ఇంట్లో ఉండే ఒక బాక్స్ తీసుకొని ఇలా నెయ్యి పట్టించేసి సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కేక్ నుంచి బాగా సపరేట్ అవుతున్నప్పుడు మనం మధ్యలో నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ రెండు బాగుంటుంది. చూడండి, రిలీజ్ అవుతూ ఉంది.
బాగా నెయ్యి వేసి బాగా కలిపెట్టినాక రిలీజ్ అవుతూ ఉంటుంది చూసావా, మనము ఎలా రెడీ అయిందని అనుకోవడానికి ఇదే గుర్తు. ఇది మంచిగా రెడీ అయిపోయాక చుట్టూ ఇట్లా నూనె తేలుతూ ఉంటుంది. అప్పుడు మనకు బాగా సపరేట్ అవుతున్నప్పుడే మంచిగా అయ్యిందని మనం గ్యాదర్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నెయ్యి రాసుకునే ప్లేట్లో మనం నచ్చిన జీడిపప్పులు వేసుకొని, కొంచెం జీడిపప్పులు వేసుకొని ఇది ముందుగా రెడీ అయిపోయిన ఈ కేక్ అంతా వేసేసుకుంటే మంచిగా రెడీ అవుతుందండి. బ్యాటర్ అంతా చూడండి, నేతితో ఎంత బాగా ఉందో, నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, మంచిగా ఎయిర్ బబుల్స్ ఏం లేకోకుండా మంచిగా తట్టుకుంటూ ఇలాంటి ఒక గిన్నె సాయంతో మంచిగా రౌండ్గా చేసుకొని పైన జీడిపప్పులు వేసుకొని సర్వ్ చేసుకోవటమే. చూడండి, మంచిగా రెడీ అయింది కదా. ట్యాప్ చేసుకుంటే మంచిగా మనం ఉల్టా తిప్పినప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా చూడండి, అప్పటికే మనకు పాకు సెట్ అయిపోద్ది. ఇలా కేక్ బెటర్ అయితే తీసేసి ముక్కలు కట్ చేసుకో.